నమస్కారం ఆల్రెడీ కొంత లేట్ అవుతున్నాం కాబట్టి పేర్లు అందరి తీసుకోనండి కమ్యూనిజం లేదు క్యాపిటలిజం లేదు అంతా టూరిజమే అని సిబిఎన్ గారు చెప్పినప్పుడు కొందరు విమర్శించారు ఇప్పుడు వాళ్ళే ముందు మాట్లాడుతున్నప్పుడు కూడా పెద్దలు చెప్పారు పొగుడుతున్నారు మన ఒక నేషనల్ ఛానల్ ఇంటర్వ్యూలో లొకేషన్ మాట్లాడుతూ బెంగళూరు గోవా ఒక బిడ్డ కంటే ఆ బిడ్డ పేరు విశాఖపట్నం అవుతుంది అని చెప్పారు దాని ఉద్దేశం ఏంటంటే ఐటీ రంగమే కాదు పర్యాటక రంగం కూడా విశాఖపట్నం అభివృద్ధి చెందుతుంది అనేది ఆయన ఆలోచన అసలు పర్యాటకం అంటే ఏంటి మీ అందరూ ఒకసారి విశ్లేషించాలి పని కోసము ఆనందం కోసము మనం ఒక కొత్త ప్రాంతానికి విజిట్ చేస్తాం ఇవాళ నేను మహానాడు కోసం కడప దగ్గరికి వచ్చాను నా అనుభవాలు కూడా మీకు చెప్పాలి కడపకి ఎప్పుడు ముందు అంటే ఇక్కడ ట్రైన్లో ఆగాను కానీ టౌన్ లోపలికి ఎప్పుడు రాలే కడపలో ఆతిథ్యం ఎట్లా ఉంటుంది ఈ మూడు రోజులు ఎట్లా ఉండబోతున్నాయని నేను ఆలోచించా నా మిత్రుడు ఒకడు నా ఇంటికి రా నాతో ఉండు అంటే నిన్న ఆయన దగ్గర ఉండడం జరిగింది వాళ్ళు చాలా ప్రేమగా అక్కడ నన్నూరి శరబత్తు ఇవాళ పొద్దున కారం దోశ తినిపిస్తే నేను నా ఇంట్లో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది మొన్న ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి పేరు పొందిన హిందీ యాక్ట్రెస్ ప్రియాంక చోప్రా గారు ఇవాళ మన తెలుగు డైరెక్టర్ ఎస్ఎస్ రాజ్మౌల్ గారి సినిమాలో యాక్ట్రెస్గా కూడా పనిచేస్తుంది ఆ సినిమా షూటింగ్లో తిరిగి అమెరికాకి వెళ్ళే దారిలో విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు ఒక సిగ్నల్ దగ్గర ఎవరో ఒక మహిళ జాంకాయలు అమ్ముతుంది జాంకాయలు ఎంతమ్మా అంటే నూట యాభై రూపాయలు అని చెప్పింది నూట యాభై రూపాయలు అంటే ఇవిడు రెండు వందల రూపాయలు ఇచ్చింది ఆవిడ జాంకాయలు ఇచ్చింది యాభై రూపాయలు మిగిలిన తీసుకోండి అంటే అవసరం లేదు మీరు ఉంచుకోండి అని ప్రియాంక చోప్రా గారు చెప్పారు ఆ మైల కొంతసేపు ఆలోచించి సిగ్నల్ మారే లోపల తిరిగి వచ్చి ఇంకో రెండు జాంకాయలు ఇచ్చేసి వెళ్ళిపోయింది అంటే ఆ యాభై రూపాయల చారిటీ కూడా నాకు వద్దు అది తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం అది చూసి నాకు చాలా ఆనందంగా అనిపించింది ఇంకో ఉదాహరణ నేను మొన్న మా అబ్బాయిని తీసుకుని అమెరికాకి వెళ్తే అక్కడ ఒక క్రూజ్ ఎక్కాం ఒక బోటు అది సముద్రంలో ఒక రోజు వెళ్ళి పక్కనే ఒక దేశం బహామాస్ అనే దేశంలో దిగి ఆ దేశంలో దిగినప్పుడు అక్కడ ఒక ట్యాక్సీ డ్రైవరు ఆ ఊర్లో ఒక దగ్గర నుంచి ఒక హోటల్కి తీసుకెళ్ళాలి పదిహేను నిమిషాలు ప్రయాణం పదిహేను నిమిషాల్లో ఆ దేశ చరిత్ర ఆఫ్రికా నుంచి ఎట్లా బానిసలు తీసుకొచ్చారు అక్కడ ప్రధానమంత్రి ఎట్లా అవుతారు అని పదిహేను నిమిషాలు మాట్లాడితే ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నాకు చాలా ఆనందంగా అనిపించింది పర్యాటకంలో వచ్చే అనుభవాలు జీవితాంతం మనతో మనం తీసుకెళ్తాం ఏం జరిగినాయి నేను అమెరికాలో చదివాను అక్కడ చాలా చోట్లకి వెళ్ళాను వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా కథ రాస్తారు తీరా ఆ ప్లేస్కి వెళ్ళి చూసేసరికి ఓ సింతేనా అనిపిస్తుంది మన కడపలో ఇక్కడ గండికోట ఉంది ఆ గండికోట ప్రపంచవ్యాప్తంగా చాలామందికి ఇంకా తెలియదు ఇక్కడ ఒక మిత్రుడు కూర్చుని అక్కడే నేను ఉంటున్నాను ఇక్కడ గంటన్నర పొద్దున్న వస్తే అది యుఎస్లో గ్రాండ్ క్యానియన్ అంత గొప్పగా ఉంది అని చెప్పారు ఇట్లాంటి రంగాల్ని మనం అభివృద్ధి చేయాలని బాబుగారు గత ముప్పై ఏళ్ళుగా పనిచేస్తున్నారు ఒకటి మనం గుర్తించాలి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉద్యోగాల్లో పది ఉద్యోగాల్లో ఒక ఉద్యోగం ఇది పర్యాటకం టూరిజంలో ఉంటుంది ఇక్కడ ఉన్న మన నాయకులు కార్యకర్తలు కూడా చాలామంది పిల్లలు భవిష్యత్తులో పర్యాటకంగా ఒక ఒక వృత్తి ఒక ఉద్యోగం ఒక వ్యాపారం కూడా చేసే చాలా మంచి అవకాశం ఉంటుంది అది గుర్తించి అప్పుడు ఆనాడు హైదరాబాద్లో హోటల్సు కన్వెన్షన్ సెంటరు ఓఆర్ఆర్ ఎయిర్పోర్టు ఇవన్నీ బాబుగారు పెట్టారు అంతేకాదు ఇవన్నీ పెట్టిన తర్వాత వచ్చిన వాళ్ళకి మంచి అనుభవం ఉండాలంటే మన రాష్ట్రం మన నగరం చాలా పరిశుభ్రంగా ఉండాలి అని క్లీన్ ఇండియా క్లీన్ హైదరాబాద్ అంతెందుకు ఇక్కడ ఈ వేదిక మీద నేను కూర్చుని రెండో రోజులు కూర్చుంటే మాకు స్వీట్ బాక్స్ ఇచ్చారు ఒక పదిహేను నిమిషాల తర్వాత ఒక మనిషి వచ్చి అవన్నీ ఎత్తుకుంటూ పోతున్నాడు ఆయన వెనకాల స్వచ్ఛ మహానాడు అని రాసింది ఇదే ఆలోచన బాబుగారు ఆ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని మార్చడానికి పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో రాష్ట్రానికి వచ్చే విజిటర్స్ తొమ్మిది కోట్ల నుంచి ఇరవై మూడు కోట్లకి పెరిగారు ఆ టైం మనము రెలిజియస్ టూరిజం అని బీచ్ టూరిజం అని హిల్ స్టేషన్ టూరిజం అని బాగా పనిచేస్తే పంతొమ్మిదిలో మనం ఓడిపోయిన తర్వాత అరకు కాఫీని అరకు డ్రగ్స్ అని ఋషికొండ కొండని ఋషికొండ ప్యాలెస్ అని ఋషికొండని బోడికొండ చేయడం అనేది బోడిగుండు చేయడం అనేది చాలా బాధాకరం ఇట్లా చాలా జరిగినాయి శ్రీశైలం నాగార్జునసాగర్ బోట్ టూరిజం ఆపేశారు పాపికొండల్లో బోట్ రైడ్లు ఆపేశారు విశాఖ ఉత్సవం లాంటి పండగలను ఆపేశారు మొన్న మీ అందరూ న్యూస్లో చూశారు కాశ్మీర్లో పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ ఎందుకు జరిగింది ఎందుకంటే కశ్మీర్లో ఇవాళ పర్యాటకంగా చాలా అభివృద్ధి చెందుతుంది చాలామంది వస్తున్నారు ఆర్థికంగా అక్కడ అందరూ అభివృద్ధి చెందుతున్నారు అది చెందిపోతే భవిష్యత్తులో మేము అక్కడ ఉగ్రవాదం చేయడానికి లేకపోతే అక్కడ విభజన రాజకీయం చేయడానికి కుదరదు అనే ఉద్దేశంతో పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు వచ్చి పహల్గాన్లో టెర్రరిస్ట్ అటాక్ చేశారు మనకి ఇక్కడ పాకిస్తాన్ ఉగ్రవాదులు అవసరం లే ఆ వైసీపీ ఆర్థిక ఉగ్రవాదులు చాలు వాళ్ళు ఐదు వందల కోట్లతో ఎంతో అభివృద్ధి చేయొచ్చు ఆ ఐదు వందల కోట్లతో ఒక్క ఋషికొండ ప్యాలెస్ కట్టుకున్నారు ఇట్లాంటి పనులు చేశారు అయినా పర్వాలేదు ఇవాళ మళ్ళీ మన ఇండియా కేంద్ర మంత్రిని కలిసిన అరకు కాఫీ వాళ్ళకి ఇవ్వడం దాని ప్రాముఖ్యత చెప్పడం మేమందరం మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ పార్లమెంట్లో కూడా అరకు కాఫీ స్టాల్ పెడితే స్టాల్ పెడితే దేశవ్యాప్తంగా ఉన్న అందరూ మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ ఎనిమిది వందల మంది మన కాఫీ తాగి చాలా బాగుంది అయ్యా మీ కాఫీ అని వాళ్ళు కూడా దాని గురించి పోస్ట్ చేస్తే చాలా గర్వంగా అనిపిస్తుంది వాళ్ళు ఆపేసిన ఈ బోట్ రైడ్లు అన్నీ మళ్ళీ మనం స్టార్ట్ చేసాము క్రూజెస్ కూడా వైజాగ్లో ఒక క్రూజ్ వచ్చింది ఏదో రోజు ఆ క్రూజు అండమానికి కూడా వెళ్ళాలని కోరుతున్నాను ఇక్కడ పెట్టుబడిదారులకి మళ్ళీ ధైర్యం పుట్టించి ఓబ్రాయ్ హోటల్లు మేఫేర్ హోటళ్ళు తాజ్ హోటల్ అని ఉత్తరాంధ్రలో ఇతర రాష్ట్రాల్లో ఇతర ప్రాంతాల్లో బాపట్ల బీచ్ ఇక్కడ గండికోట రాజమండ్రిలో అఖండ గోదావరి ప్రాజెక్ట్ అని కేంద్రం నుంచి రెండు వందల కోట్లు కూడా తీసుకుని రావడం జరిగింది ఇట్లా చేసుకుంటూ పోతాం నాకు తీర్మానం ఒకటి ఇచ్చారు ఆ తీర్మానం ఒకసారి చదవాలనుకుంటున్నాను పర్యాటకాన్ని డెవలప్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ని అంతర్జాతీయంగా ప్రమోట్ చేయడం విదేశీ పర్యాటకులను ఆకర్షించేలా పర్యాటక రంగంలో సుదీర్ఘ ప్రణాళికలు పెట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు రాబోయే ఐదేళ్ల కాలంలో టూరిజంలో పెట్టుబడులు సాధించి అభివృద్ధి చేయడమే లక్ష్యంగా టూరిజం పాలసీని ప్రవేశపెట్టి పర్యాటక రంగాల్లో దాదాపు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాల్లో నా అంచనా ఇంచుమించు రెండు లక్షల ఉద్యోగాలు పర్యాటక రంగాల్లో వస్తాయని చాలా బలంగా నమ్ముతున్నాను ఈ కూటమి ప్రభుత్వం కూడా మానాడు వేదికగా నేను అభినందిస్తున్నాను అటు ఉత్తరాంధ్ర నుంచి ఇటు రాయలసీమ ప్రాంతం దాకా పర్యాటక అభివృద్ధి దృష్టి సారించి పాటు టూరిజం ఫెస్టివల్ క్యాలెండర్ ద్వారా మరింత అభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని ప్రగతి పదంలో పయనింపజేసేలా ఈ తీర్మానాన్ని ప్రతిపాదన దీంతో నేను ఒక్కొన్ని రెండు పాయింట్లతో ముగించేస్తానండి నేను చిన్నప్పుడు హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో పెరుగుతున్నప్పుడు అక్కడ వాటర్ కంటిన్యూస్గా వచ్చేది కాదు రోజుకి ఒక రెండు మూడు గంటలు వస్తే మేము బకెట్లో నింపుకుని రోజంతా ఆ వాటర్ని వాడుకునేవాళ్ళం మా అమ్మ నాకు నీటి విలువ ఏంటి ఎందుకు మనం బయట చెత్త వేయకూడదని నాకు బాగా నేర్పించింది ఇవాళ నేనేంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ప్లేస్ చాలా అద్భుతంగా ఉండాలి అది చూస్తే ఎవరికన్నా మనసు ఆకర్షించాలి మళ్ళీ మళ్ళీ రావాలనిపించాలని నేను ఎక్కడికి వెళ్ళినా సరే చెత్త డస్ట్బిన్లో వేస్తాను తప్ప రోడ్డు మీద ఇక్కడ బయట ప్రాంగణంలో నేను కానీ ఒక అనుభవం మీకు చెప్పాలి గత సంవత్సరం ఎలక్షన్కి రిజల్ట్స్ వచ్చే ముందు నేను జపాన్కి ఒక వారం రోజులు వెళ్తే ఎక్కడ చెత్త తీసుకున్నా జేబులో పెట్టుకుని నేను ఊరంతా ఎదుగుతున్నా ఎక్కడుంది చెత్త బుట్ట వేద్దాము అని ఎక్కడ దొరకట్లా ఏంటయ్యా మీ దేశంలో మీకు చెత్తబుట్టలు లేవు అంటే ఆ దేశంలో ఉన్నవాళ్ళు వాళ్ళ జేబు నుంచి ఒక చిన్న ప్లాస్టిక్ చిట్టి తీశారు అది ఓపెన్ చేస్తే ఇంత బాగా అవుతుంది మేము నేర్చుకున్నది ఏంటి అంటే మా దేశంలో మీ చెత్త మా బాధ్యత ఏంటంటే చెత్త చెత్తబుట్టలు వేయడమే కాదు అసలు చెత్త తయారు చేయడమే మాకు ఇష్టం లేదు అందుకే ఇది మాకొక లెసన్ మా జేబులో పెట్టుకుంటాము ఒకవేళ చెత్త ఆ రోజు మాతో ఉంటే ఆ ఆ ప్యాకెట్లో పెట్టుకుని ఇంటికి తీసుకెళ్ళి మా ఇంట్లో చెత్తబుట్టలు వేస్తాము మనం ఇంకా దాని నుంచి చాలా దూరంగా ఉన్నాము ఇక్కడ ఈ గ్రామాల్లో నేను ఎక్కడ చూసినా సరే చెత్త రోడ్డు మీద చూస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది కానీ మనం తప్పకుండా బాబుగారి నాయకత్వంలో లొకేషన్ నాయకత్వంలో ఆ డైరెక్షన్లో వెళ్తాము ఆఖరిగా చెప్పేది ఏంటి అంటే మనకి చాలా నాగరికత ఉంది కల్చర్ ఉంది కథలు ఉన్నాయి కళలు ఉన్నాయి ఆయన్ని మనం కాపాడుకోవాలి మన ఎప్పటి నుంచో మన పూర్వీకులు చెప్పేది అతిథి దేవోభవ అనేది మనందరూ ఆలోచించి ఆ విధంగా మనం పనిచేస్తే రెస్ట్ ఆఫ్ ద వర్క్ బాబుగారి నాయకత్వంలో లోకేష్ అన్న నాయకత్వంలో వేదిక మీద ఉన్న నాయకులందరూ ముందున్న నాయకులందరూ కలిసి పనిచేసి ఈ రాష్ట్రాన్ని ఒక స్వర్ణాంధ్రగా తయారు చేస్తారని చాలా బలంగా నమ్ముతున్నాను ఆఖరిగా ఈ ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా నన్ను మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం థ్యాంక్ యూ